ఈరోజు జాబ్ ఉన్నా కూడా నేను మీకోసం వచ్చాను. రెండో విషయం ఏమంటే, ఈరోజు మనము చూసుకుంటే ఆదోని చుట్టుపక్కల ఆదోని, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆలూరు ఆ ప్రాంతం వాళ్ళు అందరూ మీ ప్రాంతాలు బాగున్నాయని మీరు అనుకుంటున్నారా? డెవలప్ అయినాయా? మీకు ఫ్యూచర్లో ఇక్కడ జాబ్స్ వస్తాయని ఆశ ఉందా? మీ పొలాలకి నీరు అంతాయని, మీకు న్యాయం జరుగుతుందని, మీ ఊర్లో గుండాగిరి ఉండదని అనుకుంటున్నారా? మరి దీనికి కారకులు ఎవరు?
మన పాలకులు.
పొలిటీషియన్స్, రాజకీయ నాయకులు, రూలింగ్ కావచ్చు, అపోజిషన్ కావచ్చు. మరి దీన్ని బాగా చేసుకోవాలంటే మనం ఏం చేయాలో చెప్పండి ఒకసారి. దీనికి ఏమైనా మందు ఉందే? ఉంది. ఒకటే మందు, ఆదోని జిల్లా అయితే అన్నీ సర్దుకుంటాయి. ఎందుకంటే ఆదోని జిల్లా ఏర్పడితే ఇక్కడ ఎస్పీ వస్తాడు, superintendent of police, I A S collector వస్తాడు, అన్ని జిల్లా స్థాయి కార్యాలయాలు వస్తాయి. కాబట్టి మన ప్రాంతంలో అవినీతి అరాచకాలు చాలా వరకు తగ్గిపోతాయి, మన సమస్యలు తీరుతాయి. అదేవిధంగా ఈ ఐఏఎస్ ఐపీఎస్ అంటే కొంచెం మానవత్వం ఉన్న వాళ్ళు ఉంటారు అన్నమాట. ఎవరికి బెండకారు వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే అన్ని భూ కబ్జాలు కావచ్చు, అవినీతి అన్యాయాలు అన్ని వాళ్ళు కంట్రోల్ చేస్తారు. రెండో విషయం వచ్చేసి ఏదైనా డెవలప్మెంట్ కోసం మనం కలిస్తే వెంటనే వాళ్ళు డెవలప్ చేస్తారు. ఎందుకంటే మీలాగే వాళ్ళు చదువుకున్న వాళ్ళు అనమాట. మన నాయకులు చదువుకున్న వాళ్ళు, వీళ్ళు చదువుకున్నారు నాయకులు మనలో. ఒకడు సరాయి వ్యాపారం చేసేటాడు, ఒకడు మట్కా, ఒకడు బెట్టింగ్, భూ కబ్జాలు, వీళ్ళంతా చరిత్ర ఇదే. వీళ్ళు మరి మీకు మేలు చేస్తారని మీరు అనుకుంటున్నారా? మరి ఇప్పుడు ఏం చేయాలి మనము? జిల్లా జిల్లా ఎట్లా వస్తుంది అడిగితే వచ్చేసిందే. చిన్న చిన్న పోరాటాలు. మీరు ఫస్ట్ అవేర్నెస్. మనం ఒక పొయ్యి అగ్గి పెడతాం కదా, ఫస్ట్ ఒకేసారి ఇంత అగ్గేస్తాము తెచ్చి ఏం వేస్తాము? అగ్గి పుల్ల ఎంత ఉంటుంది అది? అగ్గి చూస్తే అదే సినిమా పుష్ప నామ్ చోట కాంబడ అన్నట్ల అగ్గిపుల్ల చిన్నది కానీ పెట్టామంటే ఎక్కువ అనమాట. అదేవిధంగా మీరు మీ చదువు చిన్నది కానీ కనబడదు, మీ చదువు తెచ్చే విప్లవం చాలా గొప్పది అనమాట. కాబట్టి ఈ పాంప్లెట్ మీ చేతికి వచ్చింది కదా, మొత్తం మేము కష్టపడి రాసినాం దీన్ని. ప్రజల్ని కలిసి, సమస్యల్ని కలిసి, అఫీషియల్స్ని కలిసి ఏది చేస్తే బాగుంటుందని మొత్తం రాసినాను. దీన్ని మీరు ఏం చేస్తారంటే వీళ్ళతో ఫోటో అయినా వేయించుకోండి, లేకుంటే మీరే దీన్ని బాగా ఫోటో కొట్టి రెండు పక్కల మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మీ ఇళ్లలో మాట్లాడుకోండి, ఫ్రెండ్స్తో మాట్లాడుకోండి. మనకి జిల్లా కావాలన్నప్పుడు ప్రభుత్వం బెండ్ అవుతుంది, లేకుంటే కాదు. ఓకేనా? ప్రభుత్వం ఎవరికి తల వంచేది చెప్పండి ఫస్ట్. ప్రభుత్వం ఎవరికి భయపడుతుంది? ఎందుకంటే మీ దగ్గర ఒక పవర్ఫుల్ వెపన్ ఉంది, ఏమది? ఓటు. మరి ఆ ఓటుతో వీళ్ళు కొడతారని భయపడినప్పుడు మీకు మంచి పని చేస్తారు. కానీ మీ మనోభావాలు మీరు చెప్పుకోకుంటే వాళ్ళు ఏం చేయరు అనమాట. ఇప్పుడు చూడండి, చాలా విలేజెస్ నుంచి ఇప్పుడు స్విగ్గీ స్టార్ట్ వస్తుంది దసరా తర్వాత. స్విగ్గీ పోతారా? ఏ ఊర్లో స్విగ్గీ పోతారా? చేయొద్దండి ఒకసారి. మీ ఊర్లో స్విగ్గీ వలస పోతారు కదా వేరే వాళ్ళు బతికేకి. మీరు కాదు, మీ మీ ఊర్లో వాళ్ళు, మీ ఊర్లో వాళ్ళు.
Okay okay down. Okay, మరి సుగ్గి వినండి. ఏ బాబు, సుగ్గి వలస పోతారు కదా,
తమ్ముడు
వలస పోతాం కదా, మరి అమ్మా నాన్న వలస పోతారు. మీరంటే పెద్ద పిల్లల పర్లేదు, చిన్న పిల్లల పరిస్థితి ఏమి? ఒక రాత్రి అమ్మ లేకుండా పిల్లవాని పరిస్థితి ఏమి ఒకసారి ఆలోచించండి. అలాంటిది సుగ్గికి అమ్మా నాన్న ఎన్ని రోజులు పోతారు? నెలలు పోతారు, నెల రెండు నెలలు. మరి పిల్లవాని మనసు మీద ఎంత ప్రభావం ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. వానికి ఏమైనా వాని పరిస్థితి ఏమి? సర్లే పిల్లని కూడా తీసుకుపోతారు, అక్కడ ఎట్లా బతుకుతారు? షెడ్లు వేసుకుని బతుకుతారు. చలికి లేదు, ఎండకి దిక్కు లేదు, ఆరోగ్యాలు జరుపుకొని వస్తారు. మరి చిన్నప్పుడు ఇట్లా దెబ్బతిని దెబ్బతిని పిల్లోడైనా పెద్దోడైనా ఏమవుతాడో దేనికి పనికి రాకుండా అయిపోతాడు. మరి కర్మ మనకు అవసరమా? ఎందుకు సుగ్గిపోతున్నాం అంటే ఇక్కడ పనులు లేవు కాబట్టి పోతున్నాము. పనులు ఎందుకు లేవు? డెవలప్మెంట్ లేదు. డెవలప్మెంట్ ఎవరు చేయడం లేదు? నాయకులు. మరి మనం ఇట్లే ఉందామా? మార్పు కావాలా వద్దా మనకి? ఎలా మార్చుకుందామంటే డెవలప్మెంట్ కావాలా. డెవలప్మెంట్ కావాలంటే వీళ్ళు చేయరు. ఒకటే దారి, జిల్లా ఏర్పడితేనే డెవలప్మెంట్. బ్లైండ్గా ఫిక్స్ అయిపోండి, ఎందుకంటే వేరే దారి లేదు. ఎందుకంటే నేను థర్టీన్ ఇయర్స్ నుంచి ప్రజల కోసం పనిచేస్తున్నాను. చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా, రామజల్లి చెరువు ఎండిపోయింది చూసినా రెండు వేల పదిహేడులో, ఐడియా ఉందా? బండి వేసుకుని తిరిగినాము. దాన్ని నింపేకి మేము ధర్నాలు చేసి ఫైట్ చేసి పైన కొండపైన గోడలు కట్టించి చెరువు ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి కాబట్టి ఈరోజు నీళ్ళు ఉన్నాయి ఆడ, లేకుంటే మొత్తం ఫినిష్ చెరువు.
వద్దు వద్దు వద్దు, క్లాస్ జరుగుతుంది సార్.
క్లాసులు జరుగుతున్నాయి. అంటే ఎందుకు చెప్తున్నా అంటే పోరాడితే అవుతాయి, పోరాడితేనే అవుతుంది. లేకుంటే ఇప్పటికే చెరువు ఎండిపోయి మొత్తం అయిపోయేది. పోరాడినా మీకు కావాలంటే పాత ఫోటోలు కూడా పెడతాను నేను. మేము పనిచేసింది ముండ్ల కంపు కొట్టేసినాము, మొత్తం ధర్నాలు చేసినాము, సార్ మున్సిపల్ కమిషన్ కలిసినాము. ఇట్లా ఏదైనా పని పట్టుకొని చేయాలి మనము. ఇప్పుడు మేము ఏం పట్టుకున్నామంటే జిల్లా ఎందుకు పట్టుకున్నామంటే జిల్లా తప్ప వేరే దారి లేదు. ఓకేనా? ఇప్పుడు డిఎస్సి రా డిఎస్సి ఐడియా ఉందా? మన నైన్త్ డిఎస్సి డిఎస్సి ఐడియా ఉందా? టీచర్ పోస్టులు పదిహేడు వందల పోస్టులు కర్నూలు జిల్లాకు వచ్చినాయి. కానీ అందులో వెయ్యి పోస్టులు మనకి రావాల్సినవి అవి. ఎందుకంటే మన కౌతాలం కోస్గి సైడ్ ఈ సైడ్ అంతా గవర్నమెంట్ స్కూల్స్ ఎక్కువ ఉన్నాయి. అంటే వాళ్ళంతా ఇప్పుడు కర్నూలు వాళ్ళకి జాబ్ కొట్టి ఇక్కడ వస్తారు, మనకి జాబ్స్ లేవు. అదే జిల్లా ఏర్పడితే ఏమవుతుంది? జిల్లా స్థాయిలో మీరు చదువుకున్న తర్వాత మీకు జాబ్స్ కావాలా వద్దా? గవర్నమెంట్ జాబ్స్ కావాలా? మరి కావాలంటే ఏం చేయాలంటే జిల్లా ఏర్పడితే ఆ జాబ్స్ మనకే వస్తాయి అన్నమాట. టీచర్ జాబ్స్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, ఎలక్ట్రికల్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ఏ జాబ్ అయినా కూడా మనకే వస్తుంది. సో ఆ జాబ్ కావాలంటే మీరు ఇప్పుడు చదువుకున్న దానికి ఫలితం ఉండాలి. ఉండాలంటే ఏం చేయాలి? మనము జిల్లా సాధించుకోవాల్సింది. ఇదేం అసాధ్య బ్రహ్మవిద్య కాదు ఇది. ప్రజలందరూ అడిగితే వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది, ఏం దాంట్లో సమస్య లేదు. ఫస్ట్ మనము ప్రశాంతంగా ప్రేమతో అడుగుదాం, లేదంటే రోడ్ల మీద ఎక్కుదాం. రెడీనా? ఓకే. కాబట్టి సబ్జెక్ట్ బాగా మీరు అవగాహన చేసుకొని ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఓకేనా? రెడీ అంటారు? చూసాను ఎంతమంది వస్తారు తర్వాత. ఇప్పుడు వద్దులే, ఇప్పుడే వద్దు, ఇంకా ఫైర్ పెంచుదాం ఇంకా మనము. ఓకేనా? సో ఇది కాన్సెప్ట్. ఇంకా నెక్స్ట్ కింద క్లాస్ జరుగుతుంది, మనం క్లాస్ వద్దు, జస్ట్ thanks sir అని చెప్పండి ఎవరికంటే.
జిల్లా పోరాటం స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు కూడా చాలా వేధింపులు వచ్చినాయి. రెండు కేసులు వెనక్కి తగ్గేది లేదు. ఎందుకంటే పోతే నేను ఓకేనా, ఎన్ని కేసులైనా నేను మేము మోసుకుంటాము, ఇబ్బందులు పడతాం, కానీ ఖచ్చితంగా మీ అందరికీ గిఫ్ట్గా జిల్లా ఇస్తామని మాటిస్తూ మీ అందరూ సహకరించాలని, ఇదే విధంగా ఉత్సాహంతో ముందుకు వెళ్ళాలని మన భవిష్యత్తులో. ఎందుకంటే నేను గతంలో కూడా కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని కలిసి, ఆ, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని కలిసి జిల్లా ఫైల్ను అసెంబ్లీలో పెట్టడం జరిగింది. అది మేము చేసిన పని అనమాట. ఇంతవరకే తెచ్చినాం, కానీ ఇంకా ముందుకు రావాలంటే ఖచ్చితంగా మనం రావాలి, ఖచ్చితంగా సాధించుకోవాలి. మరి అందరూ జిల్లా సాధించుకుంటారా? పోరాడి సాధించుకుందామా? ఇదే మాట ఉందంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు జిల్లా ఏర్పడుతుంది. జై ఆదోని. Thank you.